మొదటి ముందుగాలి నవంబర్ ఇరవై తొమ్మిది అనేది చరిత్రలో ముఖ్యమైన ఘట్టం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలు ఒకట ఎన్నో ఘట్టాలు ఉన్నాయి దాంట్లో ఇది అతి ముఖ్యమైనటువంటి నిర్ణయము కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయం ఆమర నిరాహార దీక్ష నిర్ణయం ఇరవై తొమ్మిది నవంబర్ నాడు దీక్షా దివాస్ పేరిట మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము గులాబీ జెండా మా పార్టీ పెద్ద ఎత్తున యావత్తు తెలంగాణలో కార్యక్రమాలు చేస్తూ మరి ప్రపంచవ్యాప్తంగా కూడా తెలంగాణ వాదులు తెలంగాణ మిత్రులు తెలంగాణ ఉద్యమకారులు దీన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని నెమలు వేసుకుంటున్నటువంటి భాగంలోనే ఈరోజు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఇరవై తొమ్మిది నవంబర్ నాడు సిర్సిల్ల కేంద్రంలోపట మరి దీక్షా దివాస్ని ఉదయం పూట ప్రారంభించి మధ్యాహ్నం వరకు దీన్ని కొనసాగించాలని చెప్పి పార్టీ ముఖ్యమందరం కూడా నిర్ణయం తీసుకున్నాము మరి మా జిల్లా అధ్యక్షులు తోట ఆగే గారు రావాల్సి ఉంటే మరికి షోల్డర్ ఆపరేషన్ వల్ల రాలేకపోయారు మేమందరం కూడా ఇప్పుడు దాంట్లో కూర్చొని నిర్ణయం చేసుకున్నాం చాలా బ్రహ్మాండంగా చేయాలని అయితే పోయిన సంవత్సరం ఇక్కడే చేశారు మీకు అందరికీ తెలుసు మీరందరూ చూసి ఈసారి మరి పట్టణంలో పట్ల అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర చేయాలని చెప్పి ఆలోచన చేస్తాం ఇప్పుడు ఈ విలేకర సమావేశం అయిపోయిన తర్వాత మేమందరం అక్కడికి వెళ్ళి చూసి మరి పోలీస్ యంత్రాంగానికి అప్లికేషన్ కూడా ఈరోజే మా పార్టీ నాయకులు అప్లై చేస్తారు పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి మేము రోడ్డుకు ఆటంకం కలిగించము మరి ప్రజలకి దృష్టికి తీసుకురావడానికి అక్కడే ఒక ఫోటో ఎగ్జిబిషన్ టెంట్లు వేసుకొని ఈ దివాస్ దీక్షా దివాస్ని జరుపుకోవాలని చెప్పి మేము ఆలోచన చేసాం కాబట్టి రాజన్న సిరిసిల్లా జిల్లాలో ప్రతి గ్రామం ప్రతి మండల కేంద్రం నుండి మా పార్టీ కార్యకర్తలు వస్తారు వచ్చి మరి దీక్ష దివస్లో పాల్గొని ప్రజలకు ఒకసారి మళ్ళీ ఈ ఆ స్ఫూర్తి కేసీఆర్ గారు సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనేటటువంటి నినాదంతోనే ఆ రోజు ముందుకెళ్ళి అట్లా అనద్దు సార్ అని చెప్పి చెప్పిన వాళ్ళలో మాలాంటి వాళ్ళ ముఖ్యం ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ రెండు వేల ఒకటిలో ప్రారంభించినప్పటి నుండి ఎంబడి ఉన్న వాళ్ళ మరి ఇది ఒక కుట్ర కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తున్నది ఇచ్చినట్టే ఇచ్చింది తెలంగాణ ఇస్తామని చెప్పింది హామీలు ఇచ్చింది రాష్ట్రపతి ఉపన్యాసంలో మరి వారి ప్రకటన పార్లమెంట్ జాయింట్ సెషన్లో చెప్పడం జరిగింది కామన్ మినిమమ్ ప్రోగ్రాంలో పొందపరచడం జరిగింది మరి ప్రభుత్వంలో పట మేము ఆ రోజు కేసీఆర్ గారు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా ఉంటూ మంత్రివర్గంలో ఉంటూ మంత్రివర్గాన్ని కూడా రాజీనామా చేసి కూడా బయటకు వచ్చి ఆ రోజు మేమందరం కూడా పార్లమెంట్ సభ్యుడిగా హనుమకొండ పార్లమెంట్ సభ్యుడిగా రాజీనామా చేస్తాము మరి చేసి మళ్ళీ పోటీ చేస్తాం మళ్ళీ గెలుస్తాం మేము మరి ఇవన్నీ ఒక ప్రక్రియ అదంతా కూడా మరి ఈనాటి కొత్త తరం యువత తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత పుట్టిన వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుట్టారు ఇప్పుడు రెండు వేల ఒకటిలో పుట్టినటువంటి అమ్మాయిలు మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ పిల్లల్ని అన్నారు అంటే ఈ ఉద్యమం అన్ని ఎప్పుడు మనం గుర్తు చేయవలసినటువంటి బాధ్యత ఉంటుంది లేకపోతే తెలంగాణకు సంబంధం లేని తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో పాత్ర లేని వాళ్ళు ఇలా పెత్తలంచెలా ఇస్తున్నారు తెలంగాణ ఉద్యమంలో పట తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ పట పాత్ర లేని వాళ్ళు ఇలా తెలంగాణను పరిపాలిస్తున్నారు చాలామంది కాబట్టి మరి ప్రజలకి చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత మరి ఒక రాజకీయ ఉద్యమాలకు ఉంటుంది తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు మరి ఒక కొత్త తరం వచ్చింది కొత్త తరానికి చరిత్ర చెప్పుకోవాలి హిస్టారియన్స్ ఏం చెప్పుకుంటారంటే చెప్పుకున్నదే చరిత్ర చెప్పుకున్నదే చరిత్ర ఎవరి చెప్పుకుంటే బాధ్యత చరిత్రలో ఉంటుంది కాబట్టి మా బాధ్యత ఉన్నది ఇలా కేసీఆర్ గారి చేసే పాత్ర చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ మా నాయకత్వానికి అందరికొండదు కాబట్టి చెప్పుకోలేదు అనుకోండి చెప్పుకోలేనోడు ఇలా తెలంగాణ గురించి వెళ్ళి బాగా మాట్లాడతారు అంటే ఏమి చెప్పుకోని సంఘటన లేని వాళ్ళు ఇలా తెలంగాణ గురించి వెళ్ళి బాగా మాట్లాడుతున్నారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి వెళ్ళి మాట్లాడుతున్నారు తర్వాత దాని తెలంగాణ రైజింగ్ అని అంటారు తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించిన వాళ్ళు తుపాకీలు పట్లలో తిరిగిన వాళ్ళు ఈ ఉద్యమాన్ని అనుకున్న వాళ్ళు ఇలా తెలంగాణ రైజింగ్ అంటారు అయితే ఇప్పుడు ప్రజలు మేము తప్పు చేస్తామని చెప్పి అభిప్రాయానికి వచ్చి మమ్మల్ని ఓటమి పాలు చేసారు ప్రజాస్వామ్యంలో పట్ల మేము యాక్సెప్ట్ చేస్తున్నాం అయితే చెప్పినోడు మరి ఏం చేస్తాననేది ప్రశ్నించవలసిన అవసరం కూడా మా పైన ఉండదు ఎవరైతే చెప్పి మా పైన పచ్చి అబద్ధాలు దుష్ప్రచారం చేసి ప్రజల్ని నమ్మించి మమ్మల్ని ఓటమి పాలు వాళ్ళను వాళ్ళు మేముతో వదిలిపెడతానా ఎట్టి పరిశోధలు పెట్టాం ఎందుకంటే రాజ్యాధికారం కోసం పుట్టినటువంటి పార్టీ కాదు గులాబీ జెండా ప్రజల పక్షం కోసం ప్రజల సమస్యలు పరిష్కరించడానికి పుట్టాం అలాంటి వాళ్ళు మేము న్యాయవాదులు ప్రాక్టీస్ చేస్తున్నాం ఆ రోజులలో ఏ పత్రిక చూసినా లేట్ నైంటీస్ అండ్ ఎర్లీ ట్వంటీస్లో ఎక్కడో దగ్గర రక్తపాతం ఎక్కడో దగ్గర యువకులు నక్సలీట్ల పేర కాల్చిపడడం రైతుల ఆత్మహత్యలు ఆ సంఘటనలు చూసి ఎందుకు తెలంగాణకి గోస ఎందుకు తెలంగాణకి బాధ అని ఆలోచించే సందర్భంలో పెట్టే తెలంగాణకు రావాల్సిన నీళ్లు తెలంగాణకు రావాల్సిన నిధులు తెలంగాణకు రావాల్సిన నియామకాలు అన్యాయం జరిగిందని చెప్పి దగాబడ్డ తెలంగాణ అని చెప్పి మరి ఆరు నాటి మేధావి వర్గం చిన్న చిన్న పుస్తకాలు వేసి ప్రజల చైతన్య పరిచయం సందర్భంలో కేసీఆర్ గారు ఒక రాజకీయ ఉద్యమాన్ని గులాబీ జెండా ద్వారా తీసుకొచ్చారు ఆ రోజే రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున చెప్పారు తెలంగాణ వచ్చేంత వరకు తెలంగాణ ఉద్యమాన్ని నేను కాని కింద పెడితే రాళ్లతో కొట్టి సంపడి అని చెప్పాడు అలాంటి నాయకుడు కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొస్తామని చెప్పినాం తెలంగాణ తెచ్చి చూపించినాం మేమే ఆ రోజు తెలంగాణ వచ్చేదాకా వదిలిపెట్టమని చెప్పినాం వదిలిపెట్టలేదు తెలంగాణ తెచ్చినాం తెలంగాణ తెచ్చి చూపించినాం తెలంగాణ ప్రతి సంవత్సరాలు అభివృద్ధి చేసి చూపించినాం కాబట్టి మరి దీక్ష దివాసులో ఇవన్నీ కూడా మేము మాట్లాడతాం ప్రజలకి చెప్పవలసిన బాధ్యత మా పైన ఉన్నది నిరంతర ప్రక్రియ తెలంగాణ ఎప్పటి వరకైతే సూర్యచంద్రులు ఈ భూగోళంలో ఉంటారో అప్పటివరకు తెలంగాణ రాష్ట్రం ఉంటుంది తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు గులాబీ జెండా ఉంటుంది జై తెలంగాణ